Hello, హా వికీ, ఎక్కడ?
Same spot.
Oh hi.
Wow, you look fantabulous. కొద్దిగా heavy. I can't pull it off. నువ్వేమంటావు వికీ?
ప్లీజ్ తిందామా? తిన్నాక ఒకరినొకరు బాగా పొగుడుకోవచ్చు.
That's right పోగో, నువ్వు నన్ను బాగా అర్థం చేసుకుంటావు. I'm very hungry, let's have something.
Pogo?
<laughs> Tanya Hyderabad వచ్చి సర్ప్రైజ్ ఇచ్చింది. లొకేషన్ మన ఫేవరెట్ ప్లేస్కి తనే చేంజ్ చేసింది.
This place is really good. అయినా నీ బర్త్డే పార్టీ ఎలా మిస్ అవుతావు వికీ? రమ్య, నువ్వు ఇక్కడ రెగ్యులర్గా కూర్చునే ప్లేస్ ఏది? Oh, I'm so so sorry, నీ ప్లేస్ నేను తీసుకున్నానా? రారా ఇక్కడ కూర్చో.
No no, it's okay, it's okay, it's fine.
come. Okay Pogo, ముంబైలో మన ఆఫ్టర్ పార్టీ అస్సలు మర్చిపోలేను. And I love your gifts.
You know, Ramya is a fabulous artist.
అవునా? చూస్తే అలా అనిపించట్లేదే.
A adventure sports కంపెనీలో వర్క్ చేస్తుందని can she be a great artist? She is. నాకు అర్థం కాకపోయినా I like her work.
My dad is an art lover. రెగ్యులర్గా పెయింటింగ్స్ కొంటూనే ఉంటారు. నచ్చితే ఎంతైనా ఇచ్చి కొనేస్తారు. నిన్ను రికమెండ్ చేస్తాను.
Oh that's okay. అయినా నేను అమెచర్, సో మీ డాడ్ రేంజ్కి నా పెయింటింగ్ సరిపోకపోవచ్చు.
తనెప్పుడు ఇంతే తాన్యా, నీ రేంజ్ నీకు తెలియదు రమ్య. ఎనీవే, మన ఫేవరెట్ డిష్ ఆర్డర్ ఇచ్చా,
ఏంటది?
Sauteed mushrooms.
No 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 Pogo, mushrooms are poisonous. మొన్ననే ఒక ఆర్టికల్లో చదివా. తినొద్దు
కమోన్ తాన్యా, ఇక్కడ ఇష్టపడి తినే ఒకే డిష్ ఇది.
ప్లీజ్, నా కోసం తినొద్దు, it's poison. తను తింటుంది.
రమ్య ప్లీజ్.
వికీ, కొంచెం వాటర్ పాస్ చేయవా?
యా.
మంటగా ఉందా? Chicken is very spicy Pogo.
అవును, నిన్ను ఇలా చూస్తుంటే నాకు మండిపోతుంది.
Vicky, I have to go.
No, తొందర ఏముంది? వెయిట్, తానియాకి ఎలాగో ఫ్లైట్ ఉంది. We two can hang out for a while.
It's okay Vicky, మనం ఇక్కడే ఉంటాం కదా, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. You guys enjoy, నాకు పనుంది.
పోగో చూడు, ఇప్పుడే ఫ్లైట్ క్యాన్సిల్ చేశా. ఫస్ట్ బెంగళూర్ అండ్ చెన్నై అనుకున్నాను, కానీ ఇప్పుడు ప్రయారిటీ మార్చి నా నెక్స్ట్ బుటీక్ హైదరాబాద్లోనే పెడదామని డిసైడ్ అయ్యాను. You know why. Come, let's go for a drive. పాపం రమ్యకి పని ఉన్నట్టుంది. Wish she could join. Come come, let's go.
పోగోనా?
పోగోనా?
వికీని మనిషిలా కాకుండా కార్టూన్లా చూస్తుంది. వికీతో ఆడుకుంటుంది.
ఆడుకొని he deserves it. I don't care. నీతో ఆడుకునేది I care.
Hello, Tanya దగ్గర స్టైల్ ఉంది, అగ్రెషన్ ఉంది, ఏమీ పట్టించుకోకుండా దేనికైనా తెగించేటట్టుంది. నీ దగ్గర ఏముంది? టార్గెట్ మార్చు.
దాని దగ్గర అను ఉంది, దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి అను ఉంది. No one messes with my best friend.
నువ్వు ఆపు, నువ్వు కంపెనీ మారు, టార్గెట్ మార్చు. విక్కీ నేను లవ్ చేస్తున్నాడో లేదో క్లారిటీ లేదు.
వికీ నన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేదు, చెప్తాడో లేదో తెలీదు. పెయింటింగ్లు అర్థం కాకపోయినా నాతో తిరిగాడు చూడు. నాకేదైనా అయిపోయిందని కంగారు పడి టెర్రస్ మీదకి వచ్చాడు చూడు. నా నాకు ఈ లాజిక్లు అనాలిసిస్లతో పని లేదు. నా మంచితనం ఎదుటి వారి మంచితనం బట్టి ఉంటుంది. She's messing with the wrong person. I give people more chances than they deserve, but once I'm done, I'm done. ఇప్పుడు నాకు కావాల్సింది టూ థింగ్స్. ఫస్ట్, తాన్యాకి నేనేంటో చూపించాలి, అండ్ సెకండ్, వికీ నన్నే చూసేలా చేసుకోవాలి. I want beat her at her own game. Are you guys with me?
Anything for you.
Sure babe.
Kolkata Knight Riders, Yusuf Pathan.
ఏంటి టార్గెట్ మార్చేసావా?
వాషింగ్టన్ సుందర్ వెంట పడితే చైల్డ్ మొలెస్టేషన్ కింద
ఏంటి ఎక్స్పోజింగ్ అసలు? కిటికీలు కూడా తెరిచున్నాయి.
కిట్కీ ఏంటి ఎఫ్బిలో పోస్ట్ చేసింది, జూమ్ చేసి చూస్తుంటారు.
ఎన్ని లైక్లు వచ్చాయి?
Fourteen thirty seconds and growing.
షవర్లో selfie తీసుంటే సెంచరీ కొట్టేదాన్ని.
స్టూపిడిటీ కూడా హద్దుండాలి. వెళ్ళి మార్చుకో, చూడలేకపోతున్నా.
అనవసరమైన పోస్టుల మీద కాన్సన్ట్రేషన్ ఆపేసి ముందు తాన్యా మీద ఫోకస్ చేయి. తాన్యాతో కనెక్ట్ అవ్వు. అదే ఫేస్బుక్లో ఆమె గురించి మొత్తం తెలుసుకో. నువ్వే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపు ఇప్పుడే. Do it.
తాన్యాకా?
ఎస్. ఓ, తాన్యా నుంచి ఫ్రెండ్ రిక్వెస్ట్. హే, యాక్సెప్ట్ చేయి, యాక్సెప్ట్ చేయి.
I'm sure she also means war. తను నిన్ను చెక్అవుట్ చేస్తుంది.
Wow, she's good at office parties. ఎక్కడ చూసినా అద్రిపోయింది.
It's okay.
ఏం బాడీ లాంగ్వేజ్. నేనే గనక మగాడినయ్యుంటే నేను కూడా వెంట పడేదాన్ని. అస్సలు ఇలాంటి అమ్మాయి మీద పడుతుంటే పాపం విక్కీ మాత్రం ఏం చేస్తాడు?
నువ్వే మగాడివైతే ఆడవాళ్ళంతా జెండర్ చేంజ్ చేసుకుంటారు.
ఏయ్.
ఈ మగవాళ్ళంతా ఇంతే. అట్రాక్షన్ ఎటువైపు ఉంటుందో అటెన్షన్ అటువైపు వెళ్తుంది. మెదడు మనసు కంటే ముందు వాళ్ళ కళ్ళకి నచ్చాలి.
ఓ
హా అమ్మా.
ఏదైనా ఆలోచించావా?
ఆగాగు, ఆ యుఎస్ సంబంధం గురించి మాట్లాడుకు, ఇంకేదైనా మాట్లాడు.
బా అదేనే, వాళ్ళు వాళ్ళ అబ్బాయి గురించి.
అమ్మా ఆపు, నేను ఫోన్ పెట్టేస్తా.
పెట్టవే పెట్టు, నేనంటే అందరికీ చులకనే. నువ్వేమో నా మాట వినువు, ఆవిడేమో ఇంటికొచ్చి వియ్యపురాలా వియ్యపురాలా అని కూర్చుంటుంది. మొన్నటికి మొన్న కిచెన్లోకి వచ్చేసి పిండి వంటలు చేయడం మొదలుపెట్టేసింది. నాకు నేర్పించడానికట. వాళ్ళ అబ్బాయి పండక్కి వస్తే నేను చెయ్యొచ్చట. నిన్నటికి నిన్నొచ్చింది తన కోడలు నగలు అంటే నీవే తీయించి చూసి వెంటనే మార్చాలని రేపు షాపింగ్ ప్రోగ్రాం పెట్టింది. నేనెవరికి చెప్పుకోను?
బాగైంది, నన్ను అడగకుండా చేయొద్దంటే విన్నావా?
అది కాదే,
అమ్మా ఆపు, నాకు అంటించకు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
అలా కాదు విను.
Bye.
Actually she's very good. We have to be. ఇప్పుడు నువ్వు పోగొని విజువల్గా ఇంప్రెస్ చేయాలి.
గర్వంగా చెప్పావు, విక్కీ నాలో మనిషిని చూశాడు, ఆడపిల్లని కాదు అని.
నువ్వు ఆపు. రమ్య నువ్వు చెప్పు,
ట్రై చేయడంలో తప్పనిపించట్లేదు, కానీ నాలో చేంజ్ ఎలా?
ఓ
నేను చేసుకుంటాను.
ఇప్పుడు మనం మోమన్ దింపాల్సిందే, తప్పదు.
మోమనా? వాడెవడు?
వాడు ఎవడా? ఫ్యాషన్ ఇండస్ట్రీకే ఫ్యాషన్ నేర్పించేవాడు. The star who has made many stars, top business magnates, film stars, models, ministers, చివరికి మనలాంటి కామనర్స్ కూడా స్టైల్ నేర్పిస్తాడు. ఫ్యాషన్ మ్యాగజైన్స్ లో తన మీద ఎన్నో ఆర్టికల్స్, నేషనల్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా గెలిచాడు తెలుసా?
Wow,
ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు she was this.
ఒక్కటంటే good. Does this mean too good?
Waste as in W. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత she became this.
Worse.
M mummified.
Wow.
మీలో మార్పు తీసుకురావడానికి నేను చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. నేను చాలా strict. Shape up or ship out. అందుకే ఫుల్ ఫీ కలెక్ట్ చేశా. ఫ్యాషన్కి ముఖ్యంగా కావాల్సింది సింప్లిసిటీ. అంటే you have to be simply super. Can you be? So first thing first, ఎప్పుడు వచ్చామనేది కాదు, ఎలా వచ్చామనేది ఇంపార్టెంట్. నాకు స్ఫూర్తినిచ్చిన ఫ్రెండ్ చెప్పినట్టు గ్రాండ్ ఎంట్రన్స్ అంటే ధడామని డోర్ ఓపెన్ చేసి వెళ్ళకూడదు, అలాగే మరీ సైలెంట్గా వెళ్ళకూడదు. రైట్ మూమెంట్ అండ్ రైట్ యాటిట్యూడ్తో డోర్ ఓపెన్ చేసి ఒక్క నిమిషం ఆగి తెలియనట్టుగా ఏదో సైగ చేసి like a smile and wait for the attention. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, అబ్బాయిలు అమ్మాయిలకి ఎప్పుడూ అటెన్షన్ ఇస్తారు. That's male instinct, like my instinct. అది తీసుకుని మెల్లగా నీ చైర్ దగ్గరికి వెళ్ళు. ఎక్కువగా మాట్లాడకు, తక్కువ మాట్లాడకు. Always go fashionably late. Now it's your turn. Waste as in W. Okay, you have been mummified.
So guys, we finally got the project. Check the details with Chaitanya. And Anu, hello.
Hmm?
I want you to get all the information of the clients, okay?
Okay.
Is everything clear? Because this is a very important project.
Mummified.
ఏంటి రమ్య ఇంత లేట్? అసలే ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మీద డిస్కషన్ జరుగుతుంటే అయినా నువ్వేంటి లేట్ ఏంటి?
సారీ, ట్రాఫిక్లో స్టక్ అయిపోయాను.
వావ్, ఎంట్రీ అదిరిందిరా.
Yeah yeah
కొంచెం తొందరలో ఉన్నాను, సారీ. నా బుటీక్ లాంచ్ పార్టీకి ఇన్వైట్ చేయడానికి వచ్చాను. మీరందరూ తప్పకుండా రావాలి. అండ్ వికీ, నీ టీం అందరినీ తప్పకుండా తీసుకురా. Bye guys, I'll see you at the party.
Bro, don't worry,
ఎప్పుడు అమ్మాయి వెంట పడే ఆ నీరజ్ కూడా హెడ్ టర్న్ ఇవ్వలేదు.
it's just a beginning. Tanya పార్టీకి వెళ్దామా?
I don't want to.
వెళ్తే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా. Let's go. Momo దగ్గరికి వెళ్ళి పార్టీలో ఎలా బిహేవ్ చేయాలో తెలుసుకో.
సెకండ్ థింగ్ సెకండ్, స్ఫూర్తినిచ్చిన నా ఫ్రెండ్ చెప్పినట్టు సోషల్ గ్యాదరింగ్లో ఎలా క్యారీ చేయాలో చెప్తాను. Most important is wearing the right attire at right occasion. మన బాడీ ఏదో వస్తువు కాదు కప్పేయడానికి. పిచ్చి డ్రెస్ వేసుకుంటే డ్రెస్ను గుర్తుపెట్టుకుంటారు. అదే పర్ఫెక్ట్ డ్రెస్ వేసుకుంటే అమ్మాయిని గుర్తుపెట్టుకుంటారు. That is fashion. డ్రెస్సే కాదు, ఎలా బిహేవ్ చేయాలో కూడా చెప్తాను. It's okay, you're mummified.
Okay, I have to leave. ఫ్లైట్కి time అయింది. I won't be joining the party. You enjoy.
okay.
Okay baby. ఆ అమ్మాయి.
Relax dad, ఆ అమ్మాయి ఎందుకు అంత ఇంపార్టెంట్? వేరే ఆర్టిస్ట్ని చూడొచ్చుగా.
Baby, I need her. What happen that day was wrong. ఆ రోజు నేను చేసిన తప్పమ్మా. I have to apologise to her. It's very important to me. Please.
నేనున్నాను కదా డాడ్, ఐల్ ఫైండ్ హర్. ఇప్పుడు నాకు వికీ హెల్ప్ కూడా ఉంది, చేస్తావు కదా?
యా
ఓకే, చేస్తావు కదా?
ఎస్. నువ్వు చేయాల్సింది అమ్మాయిని వెతకడమే కాదు తాన్యా, తనతో మీ మదర్ పోర్ట్రేట్ని చేయించాలి. అప్పుడే your father will be very happy.
Wow, look who is heating up the place.
Hi. Stop it.
You look good.
Thank you.
Vicky? Uh, Excuse me.
Yeah sure.
నేను వెళ్తాను బేబ్.
అదేంటప్పుడే?
నేను వచ్చిన పని అయిపోయింది. So far you're doing good. Vicky attention కూడా సంపాదించేశావు. చలో, I'll see you, bye.
Bye.
Vicky,
That's cool. Huh?
Ramya ఈ మధ్య చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తుంది.
I don't think so.
Ramya నిన్ను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంది, నీకు అనిపించట్లేదా?
నాకు అనిపించట్లేదు. She's looking good. అయినా don't talk nonsense about her.
<laughs> అబ్బో, సాఫ్ట్ కార్నర్ are ఇంకేమైనా ఉందా?
నో, తను మంచి coworker. That's it.
Corner కొంచెం ఎక్కువ సాఫ్ట్గా ఉంది.
నెక్స్ట్ వీపీ పొజిషన్ రమ్య కొట్టేసేలా ఉంది, ఏదో ఒకటి చేయాలి.
You know, no affairs and no love with office colleagues.
అవునా? ఎందుకు? Any reason?
దానివల్ల ఆఫీస్లో పర్ఫార్మెన్స్ తగ్గుతుంది అండ్ కెరియర్ ఫెయిల్ అవుతుంది. అది నా principal.
Come on, don't be stupid. నీకు తెలియకుండానే ప్రేమలో పడితే?
తెలుసు, అదే కదా ప్రాబ్లం. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, అట్లాంటిదేమీ లేదు.
వికీ.
యా.
బాయ్.
Riti.
Yusuf Pathan out, Ambati Rayudu in. ఎందుకంటే
హా, నీ రీజన్స్ మాకు అక్కర్లేదు, ప్లీజ్.
మోమిఫై అయ్యావు కదా, what went wrong? Momo చెప్పినవన్నీ కరెక్ట్ అనిపిస్తున్నాయి నాకు. నువ్వే సరిగ్గా చేయట్లేదు. Complete your classes.
Yes, this is the right video. ఎప్పుడు చేసిన టీ వీడియోని కాపీ చేసి జ్ఞానిస్తే వీళ్ళు గ్యారంటీగా ఫ్లాట్ అయిపోతారు. ఇంకొంతమంది బకరాలని క్లయింట్స్గా తీసుకొస్తారు. You rock make over Mahesh ఒప్పిలా money. జై యూట్యూబ్, జై జై యూట్యూబ్.
Momo sir, ఇప్పటి వరకు చెప్పిన లెసన్స్ ఒకవైపు, మీ దగ్గర ఇంకేదైనా స్పెషల్ లెసన్ ఉందా అండి?
ఉంది lesson on flirting.
ఫ్లర్టింగా?
Flirting works everywhere. ఎలిగెంట్గా చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది.
తాన్యా చేసేది కూడా అదే. రమ్య, తాన్యాని తన గేమ్లో బీట్ చేయాలంటే ఇది నువ్వు నేర్చుకోవడం అవసరం.
పార్టీకి కానీ పబ్లిక్ ప్లేస్కి కానీ వెళ్ళినప్పుడు ఒక్కదానివే వెళ్ళు, తోడు ఎవ్వరినీ తీసుకెళ్లకు. అక్కడికి వెళ్ళగానే తప్పుకొని సైలెంట్గా జనాల్లో కలిసిపోకుండా just face the crowd for thirty seconds. ఎవరితోనైతే ఫ్లర్ట్ చేద్దామని అనుకుంటున్నావో అవసరమున్నా లేకపోయినా హెల్ప్ అడుగు. ఇక పర్సనల్ జెస్చర్స్కి వస్తే men need minimum three signals to get your attention. సైడ్కి చూసి కళ్ళలో కళ్ళు పెట్టి చిన్న స్మైల్ ఇవ్వాలి. నెక్ను చూపిస్తూ స్టైల్గా హెయిర్ని టాస్ చేయాలి. మాట్లాడుతున్నప్పుడు రిస్ట్ని ఎక్స్పోజ్ చేయాలి. మగవాళ్ళను కలుస్తున్నప్పుడు వెనుక నుంచి అప్రోచ్ అవ్వాలి. నడుస్తున్నప్పుడు make sure you sway your hips. మాట్లాడుతున్నప్పుడు ఐబ్రోస్ రేస్ చేసి మాట్లాడాలి while rubbing your cheek with your hand.
డాడ్ ఆర్టిస్ట్ని ఇక్కడే కలిశారు.
You know, Ramya ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంది. Maybe she's the one. Excuse me,
ఈ పెయింటింగ్ చేసిన అమ్మాయి తెలుసా?
ఎలా మర్చిపోతాను మేడం, ఎవరో సూట్ వేసుకున్న ఒకసారి వచ్చి పాపం ఆ అమ్మాయి వేసిన ఈ పెయింటింగ్ పాడు చేశారు.
ఆ అమ్మాయి పేరేంటి? డీటెయిల్స్ ఉన్నాయా?
పేరు తెలీదు, మేనేజర్ పర్మిషన్ లేకుండా డీటెయిల్స్ ఇవ్వలేను.
What is this?
మరి మేనేజర్ని కలవచ్చా ప్లీజ్?
సారీ, లీవ్లో ఉన్నారు.
అందులో రమ్య ఉపాధ్యాయ నేముందేమో చెక్ చేసి చెప్తారా?
ఒక్క నిమిషం చూస్తాను. లేదు సార్.
అయినా రమ్యకి అంత సీన్ ఉందని నేను అనుకోను.
ఆ ఆర్టిస్ట్ ఎప్పుడైనా వస్తే నాకు ఫోన్ చేసి చెప్పండి, ఓకే?
అలాగే సార్.
Thank you.